హాయ్ అండి అందరికీ శుభోదయం. Welcome to Vijayawada. Time అయితే ఏడు అయిందండి. విజయవాడ వచ్చా పొద్దున్నే, అంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చా అనమాట ఐదున్నర ఆ టైంలో. ఇక్కడ ఏంటంటే హాస్పిటల్కి అంటే డాక్టర్ గారు బాగా ఎర్లీ మార్నింగే ఉంటారంట. చాలా తొందరగా వెళ్ళేదానికి అవకాశం ఉంది ఎర్లీ మార్నింగ్ వస్తే. అది పొద్దున్నే మంచు కనపడిందండి చాలా తర్వాత, అంటే బాగా ఎండల ఎండలు అయిపోయిన తర్వాత మంచు చాలా మీద మంచు కనపడింది. ఎంత చూడముచ్చటగా ఉన్నది ఈ దృశ్యం అన్నట్టు ఉంది వ్యవహారం. పార్కింగ్ లేదు ఈడ. ఏంటండి సంగతులు, ఎలా ఉన్నారు ఏంటి? మొన్న ఏదో చెప్పాను వీడియోస్ చేస్తాను డైలీ కానీ, కానీ మాట నిలబెట్టుకుంటానికి బాగా ఇబ్బందిగా ఉందండి. అంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయిలేండి, అందువలన వీడియోస్కి పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. చెప్తాను ఆ సమస్య తీరేదానికి కూడా చూసా. అసలు what is what అనేది మీకు ఫర్దర్ వీడియోస్లో అయితే చెప్తాను. అమ్మయ్యా, పార్కింగ్ దొరికేసింది. అది విషయం.
టిఫిన్ టైం అయిందండి. బాబాయ్ హోటల్కి అయితే వచ్చాం. చాలా ఫేమస్ అంట. లోపల రాష్ట్రపతి గారు, మన ముఖేష్ అంబానీ గారు అందరు ప్రశంసల వర్షం కురిపించారు. ఈ కారు చూడండి, టిఫిన్ చేస్తుంటే వెనక్కి తిరిగి చూస్తే కరాటే కళ్యాణి గారు ఉన్నారు కదా, ఆవిడ టిఫిన్ చేస్తున్నారు లోపల. ఆ సినిమాలు చూసే వాళ్ళని డైరెక్ట్గా చూసాం ఫస్ట్ టైమా, చాలాసార్లు చూసాను చాలామందిని. అది సంగతి. ఆమె కారు అన్నమాట, అది బ్లాక్ కారు. చూపిస్తాను ఆగండి, అవకాశం ఉంటే మీకు. ఇదిగోండి కరాటే కళ్యాణి గారు టిఫిన్ చేయడం అయిపోయింది, వెళ్తున్నారు. అదండి సంగతి. మన పని కూడా అయిపోయింది, మనం కూడా వెళ్ళాలి. బాయ్ అండి కళ్యాణి గారు, బాయ్ అండి.
మనకే బాగా చెప్పారు. జీవితమే ఒక ఆట. కుక్క చూడండి చక్క కారు మీద ఎక్కుతుంది, నన్ను ఆపేది ఎవడరా అన్నట్టు. బాగుంది వ్యాపారం. టైం అయితే తొమ్మిది అయిందండి. ఇంకా విజయవాడలోనే తిరుగుతా ఉన్నా. ఇంకొక అరగంట టైం ఉందిలేండి లేదానికి. పార్కింగ్ చేద్దాం ఇక్కడ. వన్ టౌన్లో చిన్న పన్నెండు అయితే వచ్చామండి ఇక్కడికి. కత్తులు చాకులు ఇవన్నీ అమ్ముతారు ఇటువైపు. అక్కడికైతే వెళ్ళారు అన్నాళ్ళు. కాసేపు ఆగితే ఇక వన్ టౌన్ వేడెక్కిద్ది, అంటే ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది అనమాట ఇక్కడ. అదండి సంగతి. ఈరోజు విజయవాడలో చాలా సందులు గొంతులు తెలుసుకున్నానండి. ఇంచుమించుగా ఓ ఫైవ్ పర్సెంట్ తెలుసుకున్నా విజయవాడ, ఐదు శాతమే. ఇప్పుడు ఏడకొచ్చామంటే ఎవరన్నా విజయవాడలో మన సబ్స్క్రైబర్స్ తెలిసే ఉండిద్ది, ఎందుకంటే కెమెరా వెనక్కి తిప్పితే మీకు తెలిసిపోద్ది. ఆగండి ఒక నిమిషం. అదండి సంగతి. ఎనికేపాడులో ఉన్న డెక్ ఏందది, డెక్తోలోనా డెక్త్లోనా డెక్త్లో డెకాత్లోన్ ఏం రావట్లేదండి. డెక్ డెకాత్లో డెకాత్లో డెకాత్లాన్ అదండి సంగతి. ఆడకైతే వచ్చాము. ఎంత స్పోర్ట్స్కి సంబంధించి అంట. లోపల ఇక్కడ మనకి రేట్లు ఉన్నాయి చూడండి, చాలా సింపుల్గా ఉన్నాయి. ఒక టోపీ రెండు వందల రూపాయలు, నాలుగు వందలేమో బాలు. ఏం బాల్ ఇది? Kids adult football. కొంచెం కాస్ట్లీ ఉన్నాయి ఇక్కడ. కాస్ట్ ఎంత ఉండా మనం కొనేదే లేదు, అది విషయం. This is coffee time, twelve P M అంతే. పార్కింగ్కి ఏంటి ఇక్కడ ఆ రోడ్నే యూజ్ చేసుకోవాలి, ప్రత్యేకంగా పార్కింగ్ ఏముండదు. తలనొప్పి ఇక్కడికి వస్తే పార్కింగ్ కోసం. ఇదిగోండి ఇక్కడ బ్రో, ఆగండి బ్రో.
Thank you. Coffee తాగొద్దాం వెళ్ళి.
టీ దాక్కండి రా పద్దాక దెబ్బతింటారు పిల్లలు. పిల్లల సంగతులేండి. డ్రైవింగ్ చేసేటప్పుడు టీ పడకపోతే అదిరిపోయింది అంతే. బాగుంది. లెఫ్ట్ హ్యాండ్ నవ్యత అనే హోటల్ అండి ఇది, బాగుంటుంది ఇక్కడ. ఇప్పుడు వచ్చిన ఇక్కడ ఏ తింటాం టిఫిను కాఫీలు బాగుంటుంది ఇక్కడ. మనకి ఎక్కడంటే ఖచ్చితంగా మణిపాల్ దగ్గర మనం లెఫ్ట్ తీసుకోవాలండి, సర్వీస్ రోడ్డు. అటా ముందుకు వస్తే లెఫ్ట్లో ఉండిద్ది.
కారు అడ్డం పెట్టాడండి డీమార్ట్లో. ఓర నాయన ఇంకో కారు వస్తుంది. బ్రో మిర్రర్స్ అన్న క్లోజ్. పార్కింగే లేదుగా.
టైం అయితే మూడు అయిందండి. అక్కడ పాటలు వస్తున్నాయిలేండి, వై తీసుకోవాలి అని కాపీరైట్ క్లెయిమ్ వచ్చేసింది అనమాట. అక్కడైతే మధ్యాహ్నం మూడు బావుకైతే భోజనం అయితే చేస్తున్నా. భోజనం చేస్తున్నా కానీ ఒక చిన్న బాధ ఏంటంటే ఇంట్లో గ్యాస్ అయిపోయిందంట. ఝాన్సీ ఫోన్ చేసి గ్యాస్ అయిపోయింది, అన్నం కూడా వండలేదు ఇంట్లో అని చెప్పి అంది. కానీ నేనేమో అదే టైంలో అక్కడ బిర్యానీ తింటున్నా, అది కొంచెం బాధగా అనిపించింది. కానీ ఇంటికి వెళ్ళాకైతే ఖచ్చితంగా ఎప్పుడైనా గ్యాస్ అయితే తీసుకొస్తా.
ఇదిగోండి రెండు పీసులు బిర్యానీ.
అది విషయం.
టాస్క్ కంప్లీట్ అండి. ఐదు బావుకి కర్లపాలెం అయితే వచ్చేసాం. మనం ఇంకా కారు పెట్టేసి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర going to home. Jhansi phone చేసింది ఇప్పుడే, ఆకలి అవుతుందంట, పొలాలు మండతలేదంట, పొయ్యి రగలట్లేదంట. ఏంది ఏందో చదువుతుందామా ఆమె వర్షం అని చెబుతుంది. అక్క ఇటు చూడు. అండి పరిస్థితి.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నా?
అరే సైకిల్ పడింది. ఏందమ్మా ఏంది కట్టా? తొక్కి తొక్కి అక్కడ పడేసారు దాన్ని.
ఇంకా తక్కువ ఛాన్స్ లేదని చెప్పి పక్కన
ఏం ఛాన్స్ ఎందుకు లేదు?
టైం అయిపోయింది. అమ్మ తక్కువ నీకు ఇంకా వాటర్ బాటిల్ చల్లగా ఉందంటే కర్లపల్లి కొన్నాను నాన్న.
కాదు, అది నేను విజ్ఞాన్ యూనివర్సిటీ కాడ కొన్నా.
ఏ ఊరు?
ఆ ఊరే,
అదే ఊరు పేరా?
అదే ఊరి పేరు. పదండి పదండి పదండి. దాల్మూడి తినకూ చెకోడి తినకూడదా? కాదమ్మాయి, గ్యాస్ అయిపోతే ఏదన్నా పుల్లల మీద పోయి.
కాదు కాదు, ఊరిన ట్రాగలేసారు కదా అంటుకోదు, ఏమవదు.
పుల్లలు లేవా? చిన్న చిన్న పుల్లలు ఉండాలి. సరిపోయింది సంబడం. పునుగులు తినండి ఝాన్సీ, తెచ్చాగా. పునుగులు తెమ్మని చెకోడీలు తింటారే.
నీట్గానే ఉన్నాయి. ఉల్లిపాయలేదా?
అసలు ఎవరైనా చేతులు కడుక్కున్నారా?
ఆ పునుగులు తిని ఎక్కడ తెచ్చానో గుర్తుపట్టి చూడండి ఝాన్సీ.
నేను కడుక్కున్నాను.
నానా, వింత మనుషులు ఎక్కడ చేసావా?
చూసాగా మీరే, మీకంటే వింత మనుషులు ఎవరు ఉంటారేడా?
ఒకరికి వేసుకొని ఇంకొకరికి లేదు.
మీకంటే వింత మనుషులు ఎవరు ఉంటారేడా?
ఒకళ్ళు ఉన్నారు. ఒక పిల్లకి వేసుకుందాం, ఇంకో పిల్లకి లేదు. ఇదిగో విచిత్రం.
పొద్దున్న నుంచి అన్నం తినలేదు ఝాన్సీ నువ్వు?
తినలా.
మరి పనికి ఎట్టెళ్ళా?
పని నుంచి రాగానే తినిపోయా.
పనికి ఎట్టెళ్ళా తినకుండా?
మనుషులు వచ్చేసారు గుడ్డలు ఉతుకుతున్నప్పుడే. ఆయన తడిపేస్తాను వాళ్ళు వచ్చే టయానికి.
నేను పెరుగు
మరి మనుషులు వెళ్ళిపోతున్నారని చెప్పి గబగబా రెండు దెబ్బలు బాధేసి
ఆవురు ఆవురు అంటున్నారు. యాక్చువల్లీ పక్షి పక్షి కాక గూట్లో పిల్లకి ఎత్తుకొచ్చి పెట్టినట్టు అక్కడ తింటున్నారు.
ఇవాళ అట్టగా ఉంది. కొండలో ఉన్నప్పుడు ఆకలేదు కానీ
బాగుండే పునుగులు. ఏడన్నా తిన్నట్టుందా?
అయ్యాను
అయ్యే
పోలీస్ స్టేషన్ కదా.
కర్రల పని వెళ్ళేటప్పుడు నువ్వు నేను అమ్మ తిన్నామే.
కాదమ్మాయి, నువ్వు అన్నం వండుకోకుండా ఏం లేకుండా గ్యాస్ పుస్తకం లేపో. నవ్వుతాయని గుడ్లు వేసుకుని వెళ్ళు.
లేపలే ఓ నాయన, లేపండి ఎవరైనా పట్టుకుని.
బండి మోసుద్దా? అంతేనా?
కష్టపడి తెల్లారు కట్టండి వచ్చిన
నీకు వందనాలయ్యా.
నానా తిప్పుకున్నాక ఎక్కించచ్చుగా.
డబ్బులు గ్యాస్కి బాగు చేసేవాళ్ళు.
లేగు లేగు, నాన్న వస్తున్నాడు. Hi daddy.
పడిపోతుంది.
పడిపోతుందంట, అటు వెళ్ళు.
రానా మరి?
ఒకళ్ళు వస్తే వెనకాల పట్టుకో. ఆహా, అది బాగున్నా.
తీసుకెళ్ళి
అబ్బా, కొత్త కేసా?
తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంటుంది
తొమ్మిది వందల ఇరవై అంటే వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటారుగా.
మొత్తం. అదే వేసిద్దా ఆయన పాపం. గ్యాస్ బండ్లు అయిపోయి ఎట్లా ఆపుతున్నారా?
అమ్మా, అదే పెట్టు పొయ్యి మీద. నీకు వెరీ వెరీ thanks అయ్యా, వందనాలు.
వెయ్యి నాలుగు వండుకుని కడుపు నిండా తినండి అమ్మా. ఎందుకు నా మీద పడి నా గ్యాస్ అయిపోయింది, నా పొలంలో మండతలేదు, నా కాళ్ళు పెట్టలేదు పొయ్యిలో. ఓ రాయన అయిపోయింది సీను. అబ్బా.